దూషించే వారిని సైతం
ప్రేమించే ఉన్నత నైజం, దేశంకై ప్రార్థించేది క్రైస్తవ్యం.
దూషించే వారిని సైతం
ప్రేమించే ఉన్నత నైజం,
దేశంకై ప్రార్థించేది క్రైస్తవ్యం.
మతం కాదిది సన్మార్గం, క్రీస్తు నేర్పిన సౌశీల్యం.
మతం కాదిది సన్మార్గం, క్రీస్తు నేర్పిన సౌశీల్యం.
ఇది ప్రాచీనం కాదు పాశ్చాత్యం.
ఇది ప్రాచీనం.
వేదన పెరుగునుగాక. మన వేదన పెరగాలి. వేదన పెరిగితేనే ఆత్మకార్యం పెరుగుతుంది. వేదన పెరిగితేనే దేవుని స్పందన పెరుగుతుంది. వేదన పెరిగితేనే కార్యాల యొక్క విస్తరణ పెరుగుతుంది. వేదన పెరగకపోతే, నా ప్రశ్న, ఎలా మీరు ప్రార్థనా యోధులుగా సమకూర్చబడి ప్రార్థన చేయుట అనేది ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఎంతకాలం చేస్తున్నారో? ఖచ్చితంగా అయితే కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు. ఎన్ని సంవత్సరాల్లో అప్పుడున్నంత వేదనే ఉందా? ఇప్పుడు ఏమైనా వేదన పెరిగిందా? అప్పుడున్నంత భారమే ఉందా? ఇప్పుడు ఏమైనా భారం పెరిగిందా? మర్దెకై యొక్క వేదన ఎంతయ్యా అంటే వస్త్రములు చింపుకున్నంత, బట్టలు చింపేశాడండి. ఇంకొక మాట ఏంటో తెలుసా? రాజగుమ్మం దగ్గర ఉన్నవాడు తన బట్టలు చింపుకోకూడదంట. రాజగుమ్మం దగ్గర ఉద్యోగం చేసేవాడు తన వస్త్రాలు కానీ తన బట్టలు కానీ చింపుకోకూడదు. ఏమేం ఆలోచించలా, తన ఉద్యోగం తనకి ముఖ్యంగా లేదు, తన పని తనకి ముఖ్యంగా లేదు, తన పోషణ తనకి ముఖ్యంగా లేదు, తాను ఆ రాజ్యములో ఉండుట, అక్కడ జీవించుట తనకు ముఖ్యమేం కాదు. జరిగినది తెలియగానే యూదులందరి మీదకి మరణం ప్రకటించబడిందంట. యూదులందరి మీదకి మరణ శాసనం వచ్చేసిందంట. ఇది వినగానే బట్టలు చింపుకునే అంత వేదన తన హృదయంలో కలిగింది. ప్రియ దేవుని ప్రజలారా, భారతదేశాన్ని ప్రభు కొరకు సంపాదించాలి అంటే, ఈ భీమవరం పట్టణాన్ని ప్రభు కొరకు సంపాదించాలి అంటే, ఆంధ్ర రాష్ట్రాన్ని, రెండు తెలుగు రాష్ట్రాలని ప్రభు కొరకు సంపాదించాలి అంటే, ఇప్పుడు ఎవరు కావాలంటే వస్త్రములు చింపుకునే అంత, బట్టలు చింపుకునే అంత వేదన కలిగిన వాళ్ళు. అంత వేదన పెరిగిందనుకోండి, ఇక వారి చేష్టలు ఎలాగుంటాయో మనం చెప్పలేమండి. నెత్తి కొట్టేసుకుంటారా, గోడకేసి కొట్టేసుకుంటారా, రొమ్ము కొట్టేసుకుంటారా, కేకలు వేస్తారా, అరుస్తారా? We cannot expect.
ఆ పరిస్థితి చూసినప్పుడు దేవదేవుడు ఆకాశము నుంచి స్పందించకుండా మానతాడా? నువ్వు ఎందుకు బట్టలు చింపుకున్నావయ్యా? మీ ఎస్తేరమ్మకి ఏమైనా తేడా వచ్చిందా రాజ్యంలో? అది కాదండి. ఏమన్నా కొంచెం రాజుగారు గొడవాడా? కాదు. తెలిసిపోయిందా మొత్తం హెబ్రీ సంతానం అని? కాదు. వంశము గోత్రము తెలిసిపోయిందా? జాతి తెలియలా. మరి నీకు ఎందుకు అంత బాధ? దేశములో ఉన్నటువంటి నా ప్రజలు, ఈ పట్టణములో శూషను కోటలో ఉన్నటువంటి ఈ ప్రజలందరూ మీదకి ఒక్కసారిగా మరణం వచ్చేసింది. మరణం మరణం వచ్చేసింది. వెను వెంటనే తన బట్టలు చింపుకొని, తన వస్త్రాలు చింపుకొని, గోనె పట్ట ధరించి, బూడిద పోసుకొని మహాశోకం అంట.
కాదు పాశ్చాత్యం.
క్రైస్తవులం
మేము భాగ్యవంతులం, ఏక మనసుతో దేవుని పని చేసెదం.
ఏక మనసుతో దేవుని పని చేసేదం.